రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చట్ట సభ స్థానిక సంస్థ సభల బీసీ రిజర్వేషన్లో బిల్లు ఆ బిల్లు తర్వాత ఆయన రాజ్యాంగంలో ఏముంది రెండు వందల నలభై మూడు డి సిక్స్లో క్లియర్గా మెన్షన్ చేశారు శాతాన్ని శాతాన్ని నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాజ్యాంగమే ఇచ్చింది దాన్ని మంత్రి పెట్టి సైడ్ లైన్ చేసుకుంటా ఇష్యూ డైవర్ట్ చేసుకుంటా కేంద్రం మీద కేంద్ర ప్రభుత్వం ఎప్పుడొస్తుంది బిల్లుడు యువచ్చి ఛాలెంజ్ చేస్తే హైకోర్టు సుప్రీంకోర్టు ఛాలెంజ్ చేస్తే అప్పుడు కేసు ఓడిపోతే అప్పుడు రాజ్యాంగ చాలనం కోసం ఎస్సీ ఎస్టీల ప్రమోషన్లు రిజర్వేషన్ అదే పరిస్థితి సుప్రీంకోర్టు ఎప్పుడైతే తిరస్కరించిందో అయినట్టు డ్రైవర్ జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు రాజ్యాంగం తమిళనాడులో అక్కడ విద్యా ఉద్యోగం అరవై తొమ్మిది శాతానికి పెంచినప్పుడు సుప్రీంకోర్టు దాకా కేసు పోయింది హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు పోతే అక్కడ కేసు ఓడిపోతే అప్పుడు తొమ్మిది రోజు చెడ్డీలో వెళ్ళారు ఇప్పుడు కూడా బీహార్లో కూడా వెళ్తాను అక్కడ హైకోర్టు వచ్చింది సుప్రీంకోర్టు కేసు నడుస్తుంది అది కొట్టేస్తే అప్పుడు రాజ్యాంగం చాలా కోసం షెడ్యూల్ కోసం అవి అన్ని పక్కదారి ప్రకటించి ఇష్యూ డైవర్ట్ చేసి పెంచాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు జీవో ఇయాలి ఛాలెంజ్ చేస్తే మేము మీరు కొట్లాడతారు మేము కొట్లాడతారు అన్ని పార్టీలు కూడా కొట్టాడుతారు ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది ఇష్యూ మీద మీరు

చరిత్ర అనుగుణంగా సరైన జనాభా ఎక్కడ సరైన కారణాలు ఉంటే రిజర్వేషన్లు వెళ్తుంది గెలిపించాయి కాబట్టి బలమైన అడ్వకేట్ అనిపి గెలిపిస్తే ఒక్కసారి మేము ఇక్కడ రిజర్వేషన్లో వెళ్ళకుండా పోతే చారిత్రక రూపం అవుతుంది బీసీ సంఘాలు బీసీ నాయకుల మనం గమనించాలి సబ్జెక్టు మీద పర్ఫెక్ట్ ఆలోచన చేయాలి ఇప్పుడు కవిత గారు

కాబట్టి బీసీలు జాగ్రత్తగా ఇందులో చారిత్రక సందర్భం వచ్చింది ఈ సందర్భం లోపల మనం కరెక్ట్ గా నిలబడి పోరాడకపోతే భవిష్యత్తులో మన తరాలందరికీ అన్యాయం జరుగుతుంది ఇప్పటికే డెబ్బై ఆరు నెలల నుంచి అన్యాయం జరుగుతుంది కోర్టు తీర్పులు అన్యాయం చేశాయి కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేశాయి ఇప్పుడు అవకాశం వచ్చింది రాష్ట్రంలో బీసీ వాదన బలం ఉంది ఇట్లాంటి సందర్భంలో కుల సంఘాలు బీసీ సంఘాలు బీసీ నాయకులు అందరూ కూడా కలిసి కనుక మీరు అందరూ బీసీ నాయకులు పార్టీ ఉన్న పార్టీ బయట ఉన్న సందర్భం వచ్చింది ఇప్పుడు గనుక మనం కమిట్మెంట్ తో గిలవడకపోతే కొరవడకపోతే ఈ భవిష్యత్తులో పెద్ద ప్రమాదం ఈ నలభై రెండు శాతం కాదేరా ఇప్పుడు ఈ విదర్భర్భ ఇంకా తగ్గే ప్రమాదం ఎందుకంటే జనాభా ప్రకారం ఎస్టీల జనాభా పది శాతం ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ నుంచి పది పెడుతుంది ఎస్సీల జనాభా పదిహేను నుంచి జనాభా ప్రకారం పద్దెనిమిది పెడుతుంది ఇంకా బీసీలైతే తగ్గే అవకాశం ఉంది యాభై శాతం సీఎం కోర్టు తీర్పు అందుకే ఒకసారి తాడో పేడ తెలుసుకోవాలని కమిట్మెంట్తో ప్రభుత్వం నాయకుల మీద సంఘాల మీద గుండ్రీ ప్రయత్నిస్తారు వాళ్ళ వాళ్ళ పార్టీ మీరు ఎదుర్కొన్న చెప్తారు అందరికీ ఆలోచించండి ఎట్లయితే ఈ కులాల రిజర్వేషన్ పెంచుతారు చూడండి ఇరుక్కుని కక్షన్ అయ్యి జాతి ద్రోహం పాల్పడొద్దని ఇప్పుడు కవిత గారు వచ్చారు ఆయన బీసీ రాకపోయినా బీచ్లకు కమిట్మెంట్ దొరుకుతుంది మనం మనం కూడా మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా బీచి సంఘాల పరంగా గతంలో మన మండల కమిషన్ అప్పుడు అప్పుడు రిజర్వేషన్ అంతా ట్వంటీ ఫోర్ చేయించి అప్పుడు పెద్ద ఎత్తున రెండు సార్లు రాష్ట్ర బంద్ జరిగాం దాని ప్రభావం సుదీర్పడుతున్నాం రెండు వేల ఒకటిలో మనం అప్పుడు కూడా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు విద్యా సంస్థల రిజర్వేషన్ పెడితే చేయించి అప్పుడు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు తెలుగుదేశం చంద్రబాబు గారు అందరూ రైల్వే రోడ్డు జరిపి రాష్ట్ర బంద్ జరిపితే కేంద్ర ప్రభుత్వం నిర్దేశించారు ఎప్పుడే కానీ ఏ చరిత్ర సందర్భంలో కోర్టులు ప్రభుత్వాలు మనకు అనుకూలమైన నిర్ణయం రావాలంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం చేయవలసినటువంటి అవసరం ఉంది ఉద్యమాన్ని చేయకపోతే బయట రూపాలు చేయకపోయినా రస్తారోపాలు చేయకపోయినా ఏ ఉద్యమాన్ని బలమైన ఉద్యమా చేస్తే ఆ ఉద్యమం ఎవరి కోసం చేస్తుంది అనుకో ఉద్యమాన్ని విస్తరింపజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది పార్టీలకు ఖచ్చితంగా కులాలకు ఖచ్చితంగా వర్గాలకు ఖచ్చితంగా మనం ఆ ఉద్యమాన్ని లేపుకొని నిజాన మీద భవిష్యత్తులో పిచ్చులకు భవిష్యత్తు లేదు కాబట్టి కోటందరూ ప్రతి ఉద్యమం మనం అందరూ ఉదాహరణ ఎత్తుకొని పోరాడాలి అవకాశాన్ని ఉనివ్వించుకోవాలి మన ఉద్యమాన్ని ముందు ఉదాహాన్ని ఎత్తుకొని నడిపిస్తే మన కోసం పోరాడాలి మరింత లేకపోతే మాది కాదు ఇది మాది కాదు కవిత చేస్తుంది పుస్తకం చేస్తుడు ప్రాసంగన మద్దతు చెప్పి విజ్ఞప్తి శాతం పెద్దకుండా ఎన్నికలు రేపు క్యాబినెట్లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి కోర్టు కేసులో ఏ ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వం తరపున కొట్టాలి రేపు క్యాబినెట్లో కొద్ది లిప్లు వస్తున్నాయి నలభై రెండు శాతం లేకుండా రిజర్వేషన్ ముఖ్యమంత్రి గారు కూడా భారీ ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా ఇప్పుడు ప్రభుత్వము కులి మీద సవాల్ చేస్తుంది పెంచకపోతే మాత్రము పెంచకపోతే బీసీలు మాత్రం వదిలిపెట్టే ఉండదు తప్పనిసరి నలభై రెండు శాతం ఎన్నికల ప్రభుత్వాన్ని లేకపోతే బీసీలు ఈ సందర్భం మండల కమిషన్ ఆఫ్ తమ సంగ్రామం పరిస్థితి రామారావు రిజర్వేషన్ బంధు దొరకం అసలు బంధు ఇద్దామే గతంలో దొరకలేదు ఒక షాప్ ఒక బస్సు ఒక షాప్ దగ్గర లేదు రోడ్డు మీద బస్సులు తిందలేదు ఒక మంచి బయటికి రాలేదు అట్లాంటి ఉద్యమాలు రెండు సందర్భాలలో రిజర్వేషన్ ఎనభై ఆరులో రామారావు నలభై నలభై నాలుగు బలమైన చేశాం మండల కమిషన్ బలమైన ఉద్యమా చేశాం అదేవిధంగా డెబ్బై రెండు వేల ఏడులో బలమైన రస్తారూపం బంధులు జరిపారు అంతా ఇప్పుడు ఇంకా చైతన్యం ఎక్కువైంది ఎక్కువ కలిపి పాటలు గురుకురా పెట్టడం తోటి చదువుకునే వర్తి ఇంకా పెరిగింది కాబట్టి చదువుతున్న ప్రతి యువకుడు మీరందరూ మన మూల సామాజిక నైతిక భారత వృత్తి ఈ ఉద్యమంలో పాల్గొనడానికి ఈ సోషల్ మీడియాలో మీ సెల్ ఫోన్లలో ఎద్ద ఎత్తున జరపాలని చెప్పి చెప్పున్నాం ప్రభుత్వానికి ఒకటే

గెలవకపోతే రాజ్యాంగానికి సాధిద్దాం ఆల్రెడీ ప్రభుత్వ ఆల్రెడీ అన్ని పార్టీలు అసెంబ్లీలో బీఆర్ఎస్ బీజేపీ మస్ అందరూ ఏకంద్రీయంగా పాటించాడు అన్ని పార్టీలు కూడా ప్రభుత్వం ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం కూడా దిగి వస్తుంది మనం అందరం గట్టి ఉద్యమం చేస్తే తప్పనిసరి ప్రధానమంత్రి కూడా దిగి వస్తుందని నేను అనుకుంటున్నాను ఇప్పటికే జనాభా రెక్కల అమిత్ షా కలిసినప్పుడు మేము రద్దె చెప్పినప్పుడు ఆయన ఎంబడి అనౌన్స్ కూడా చేశాడు కాబట్టి ఇక్కడ కూడా రిజర్వేషన్ల మీద పాజిటివ్గానే వాళ్ళు దిగి వస్తారు స్పందిస్తారు అది కూడా మనం ఉద్యమిస్తే తల్లి కూడా పిల్లలకు పెట్ట పాలిస్తే బెదిరిస్తారు మనం కూడా వీచిన ఉద్యమం లేస్తేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకొస్తారు మనం మేడమకు ఉద్యమం చేయకుండా చేయకుంటా మనకు పెట్టారు ఇప్పుడు వచ్చిన చాలకులు కానీ గురుకులాలు కానీ వీటి చేయబడుతుంది కానీ ఒకటి రాలేదు పెద్ద పెద్ద ఉద్యమా చేస్తారు మీద భవన దాడి చేశారు మన దగ్గర కాబట్టి ఇప్పుడు కూడా ఉద్యమం బలంగా కాబట్టి మన రాష్ట్రం దేశానికి ఆదర్శంగా ఈ గురించి ఉద్యమం తోటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను పోరాడి వాళ్ళు నర్పరణ శాతం సాధించుకున్నారని అన్ని రాష్ట్రాలు కూడా మనం పూర్తిగా తీసుకొని పోరాడితే వాళ్ళ రాష్ట్రాలలో కాబట్టి తెలంగాణ పోరుగడ్డ ఈ పోరుగడ్డలు ఉన్న ప్రతి విద్య పౌరుషం కలిగిన ప్రతి విద్య కాబట్టి మనకు వచ్చిన అండదండలన్నిటిని ఉపయోగించుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి పదిహేడో తీసిన ప్రయత్నం చెప్పారు